గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత మంచి ప్రోగ్రాంతో మీ ముందుకు వచ్చినందుకు, ఈ అవకాశం నాకు కల్పించినందుకు, నన్ను ఎమ్మెల్యేగా చేసినందుకే కదా ఈరోజు ఈ స్టేజ్ మీద నించొని నేను మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఈ అవకాశం కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించిన నా సోదర సోదరీమణులందరికీ కూడా శిరస్సు వంచి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనం మేనిఫెస్టోలో ప్రకటించారో ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీలు మన సోనియా గాంధీ గారు ప్రకటించడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలను కూడా వంద రోజుల్లో లోపలే అమలు చేస్తామని మనకందరికీ అప్పుడు చెప్పడం జరిగింది, వాగ్దానం చేయడం జరిగింది. అది నెరవేర్చడంలో భాగంగా మీరందరూ కూడా నమ్మారు, కాంగ్రెస్ వస్తే మా బతుకులు బాగుపడతాయి, నిజమైన బంగారు తెలంగాణ వస్తుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మేం బాగుంటామని నమ్మడం వల్లే అందరినీ కూడా అఖండ మెజార్టీతో గెలిపించి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో మీరందరూ ఎంతో సహకరించారు. మరి మీకు మేము చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చాల్సి నెరవేర్చాల్సిన అవసరం ఎంతో ఉంది కనుక మన ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల లోపలే రెండు పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా మన మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో తెలంగాణలో ఎక్కడికైనా టికెట్ లేకుండా ప్రయాణించే అవకాశం లభించింది. దీనికోసం మనం రేవంత్ రెడ్డి గారికి, సోనియమ్మ గారికి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే రెండో పథకం కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ మనం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ హయాంలోనే మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దీని ఆయన చలవ వల్ల కొన్ని లక్షల మంది ప్రాణాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాపాడబడ్డాయి. అవునా కాదా? ఎంతమంది ఆరోగ్యశ్రీ కింద మనం చికిత్స చేయించుకున్నాం? మన ఇంట్లో ఉండొచ్చు, పక్కింట్లో ఉండొచ్చు, మన ఊళ్ళో ఎన్నో వేల మంది కాపాడబడ్డారు. అందువల్ల ఆయనని ఎంతో మనం జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు పెరిగిన ఖర్చుల నేపథ్యంలో అవి డబ్బులు సరిపోవట్లేదని గమనించి మనం పది లక్షలకు పెంచడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. కనుక ఆయనకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే మిగతా గ్యారెంటీలు కూడా వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పినారు కదా, అందుకని ఈ ప్రజాపాలన ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజాపాలన అంటే మీ అందరికీ తెలుసు, మనకి ప్రజల యొద్దకి అధికారులు వచ్చి మన విన్నపాలు స్వీకరించి మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయో గుర్తించి వాటిని తీర్చే దిశగా అధికార యంత్రాంగం అంతా మన ఇంటి ముందుకు వచ్చారు. కనుక మీరందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా మనకి చాలామందికి తెలీదు, ఏ పథకానికి ఏ అధికారిని కలవాలి, మన అవసరాలకి వాటికి ఏ ఏ పేపర్లు, ఏ సర్టిఫికెట్లు కావాలి అనేది కూడా మనకి చాలామంది తెలియదు. మనం వెళ్ళిన టైంలో అధికారులు ఉండొచ్చు, లేకపోతే మీటింగ్లకు అట్లా వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మనకి టైము, తర్వాత మన డబ్బులు కూడా వృధా అవుతున్నాయి. ఇవన్నీ గమనించి ఐదు పథకాలు కూడా ఒకే అప్లికేషన్ ఫామ్లో మనకి పొందుపరచడం జరిగింది. దానివల్ల ఎవరు ఎన్ని ఏ ఏ పథకాలకు అర్హులో మన అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్లే ఉంది. అందరూ ఏ ఏ పథకాల అర్హులు అనేది గమనించి అవి ఒకటి కంటే ఎక్కువ ఉన్నా కూడా టిక్కులు పెట్టుకొని ఒక్క Aadhaar card xerox, ration card xerox మాత్రం ఒక ఫోటో ఇస్తే సరిపోతుంది. ఇంత సింపుల్ అప్లికేషన్ ఇచ్చినందుకు, అలాగే అధికార యంత్రాంగం అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మనకి ఏదైనా మనకు డౌట్లు ఉన్నా కూడా మనకు సహాయం చేయడానికి, మన అప్లికేషన్స్ నింపడానికి హెల్ప్ డెస్క్ కూడా అధికారులు సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ అవకాశం కల్పించినందుకు మనం సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకోవాలి. తర్వాత ఇందాక కమిషనర్ గారు చెప్పారు, ఎవరు ఎటువంటి డౌట్లు పెట్టుకోవద్దు, ముందైతే మీరు అప్లికేషన్ అయితే మొత్తం ఫిలప్ చేసి ఇవ్వండి. తర్వాత మనకు విధి విధానాలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ సర్వేలు చేసి ఖచ్చితంగా ఎవరైతే అర్హులో వాళ్ళకందరికీ కూడా పథకాలు వస్తాయి. ఇందులో ఎటువంటి పక్షపాతం ఉండదు, భేదభావం కూడా ఉండదు. అందరికీ అర్హులైన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా అన్ని సంక్షేమ ఫలాలు అందుతాయని మీ అందరికీ మనవి చేస్తున్నాను. తర్వాత మీరందరూ మా కుటుంబాన్ని ఎంతో ప్రేమించి ఆదరిస్తున్నారు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ వస్తున్నాం. మేమందరూ మీకు సేవ చేస్తూనే వస్తున్నాం. ఇక ముందు కూడా మా ఇంటి తలుపులు మీకోసం ఎప్పుడు తెరిచిపెట్టే ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఏ అవసరమైనా సరే నన్ను సంప్రదించి మీరు తగిన పరిష్కారం పొందవచ్చు. నేను నన్ను మీ ఇంటి ఆడపడుచుగా భావించి గెలిపించుకున్నందుకు నేను నా బాధ్యత ఇంకా పెరిగింది. ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాను. మీరు ఏ సమస్య ఎదురైనా కూడా ఇంత ముందులాగే నిరభ్యంతరంగా రావచ్చని మీ అందరికీ మనవి చేస్తూ అందరికీ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన సంవత్సరం ఎలాగైతే ఆయురారోగ్యాలతో ఉన్నామో ఇక ఈ నూతన సంవత్సరం కూడా అందరం అలాగే క్షేమంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ.